సర్పంచ్ ఎన్నికల్లో గెలిచి రెచ్చిపోతున్న కాంగ్రెస్ నాయకులు తనకు వ్యతిరేకంగా పోటీ చేసిన బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిని ట్రాక్టర్తో ఢీకొట్టిన కాంగ్రెస్ అభ్యర్థి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, నన్ను ఎవరూ ఏం చేయలేరు అని చెప్పి మరీ దాడి చేశాడు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సోమార్పేట్ గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి బిట్ల బాలరాజుపై గెలుపొందిన మండల అధ్యక్షుడు సాయిబాబా బాబాయి ఎన్నికల ఫలితాల అనంతరం ఇంటి ముందు కూర్చున్న బీఆర్ఎస్ అభ్యర్థిని, అతని అనుచరులను, కుటుంబ సభ్యులను ట్రాక్టర్తో ఢీకొట్టిన కాంగ్రెస్ అభ్యర్థి. ఈ దాడిలో తీవ్ర గాయాల పాలైన బీఆర్ఎస్ అభ్యర్థి, అతని అనుచరులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించిన స్థానికులు.
ఈ లంజోడుకు ఆగు. చంపేద్దామని చూసిండు. ఇయ్యో, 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 చేతు అయింది అయ్యా. అయ్యో, అయ్యా, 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 చంపేసి. అయ్యా. ఈ లంజోడుకు ఆగు. చంపేద్దామని చూసిండు. ఇయ్యో, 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 చేతు అయింది అయ్యా. అయ్యో, అయ్యా, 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 చంపేసి. అయ్యా.